స్వాగతం జాతీయ చేనేత దినోత్సవాన్ని సంఘం తేదీ ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున మంచిర్యాల జిల్లా కేంద్రంలో పదకొండవ జాతీయ చేనేత దినోత్సవాన్ని శ్రీ భక్త మార్కండయ్య పద్మశాలి స్వచ్ఛంద సేవ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని కన్న ముందు మంచిర్యాల జిల్లాలోని హాజీపూర్ మండల పడతనపల్లి గ్రామానికి చెందిన చిన్నంలింగయ్య అంకం లచ్చయ్య చేనేత కార్మికులకు పూల బొక్కేలు అందజేసి శాలువాతో ఘనంగా సన్మానం చేశారు ఈ కార్యక్రమంలో శ్రీ భక్త మార్ఖండయ్య పద్మశాలి స్వచ్ఛంద సేవ సంస్థ అధ్యక్షుడు జిల్లా బీసీ నాయకుడు గజల్లి వెంకటయ్య పడతనపల్లి గ్రామ మాజీ సర్పంచ్ అంకం కృష్ణమూర్తి పద్మశాలి సంఘం రాష్ట్ర నాయకులు అడిచర్ల సాగర్ టీచర్ శ్రీమతి కె రాణి లెక్చరర్ సంఘం నాయకులు చెరుకు నారాయణ చెట్టుపెల్లి లక్ష్మీరాజ్యం దాసరి మల్లయ్య చిందమ రాజాలింగం తిరుపతి లచ్చయ్య తదితరులు పాల్గొన్నారు చేనేత చేనేత దినోత్సవ కార్యక్రమాన్ని ఉన్నది యొక్క చేనేత జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరనీలు పెద్దలు పూర్జులు చిన్న మొగిలి గారు మన కోటపల్లి మరి ఎంఈఓ గారు అదేవిధంగా మన మన సర్పంచ్ గారు ఎవరైతే ఉన్నారో శ్రీ అంకం కృష్ణమూర్తి గారు మరి మన గౌరనీలు మన పద్మశాలి ముద్దుబిడ్డ అడిచెల్ల సాగర్ టీచర్ గారు అదేవిధంగా శ్రీమతి మమత జూనియర్ కాలేజ్ లెక్చరర్ గారు విధులు నిర్వహిస్తూ ఉన్నారు అదేవిధంగా చిందం రచయ్య గారు చెరుకు నారాయణ గారు చెట్టుపల్లి లక్ష్మీరాజం చిందం నారాయణ రాయలింగు అదేవిధంగా దాసరి మల్లయ్య చిందం రాజ రా రాజమౌళి ఇంకా పెద్దలందరూ ఈ యొక్క జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమానికి మరి వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రాంత్ చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వకంగా జయమార్కాన్ని శనార్థిని చెప్తా ఉన్నా ముఖ్యంగా జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు మన చిందం లింగయ్య గారిని అదేవిధంగా అంకం లచ్చయ్య గారిని కూడా ఈ సందర్భంగా శ్రీ భక్త మార్కాండేయ శ్రీ భక్త మార్కాండేయ పద్మశాలి స్వచ్ఛంద సేవా సంస్థ మంచిర్యాల జిల్లా ఆధ్వర్యంలో వీళ్ళని ఘనంగా మరి ఆత్మీయ సన్మానం చేసి బోక్యలు చేసి ఆత్మీయ శాలతో ఘనంగా ఆత్మీయ సన్మానం చేయడం జరిగింది ముఖ్యంగా ఈనాడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కూడా మరి మన పద్మశాలీలు రాష్ట్ర వ్యాప్తంగా విరోచిత పోరాటం చేసిన చరిత్ర మనకున్నది అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు పూర్జుడు స్వాతంత్ర సమరయోధుడు మరి తెలంగాణ జాతిపిత కొండ లక్ష్మణ్ బాబుజీ గారి స్ఫూర్తితో మన పద్మశాలీలు మరి భవిష్యత్తులో ముందడుగు వేయాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ మనం చేస్తా ఉన్నా అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో అది సర్పంచ్ కానీ జెడ్పీటీస్ కానీ ఎంపీటీసీ కానీ కంపల్సరీ మన వాటా దక్కించుకోవడానికి ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ లేకుంటే టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఏ పార్టీ అయినా కూడా మనం ఎంతో మనకంత వాటా దక్కేదాకా కూడా మనం పోరాటం చేయాల్సిందిగా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా మీ అందరిని కూడా మరొకసారి చేనేత జాతీయ చేనేత దినోత్సవం శుభాకాంక్షలు తెలియదు మన పద్మశాలీలు ఎక్కడ ఉన్నా కూడా ఐక్యమత్యంగా రాజకీయాలకు అతీతంగా మరి ఏకం కావాల్సిందిగా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా ముఖ్యంగా పద్మశాలీలు మరి రాజకీయంగా ఎదుగుతేనే అన్ని రంగాల్లో మరి రాజకీయంగా ఆర్థికంగా సామాజిక రంగాలలో కూడా ముందుకు పోతేనే భవిష్యత్తులో మనకు భవిష్యత్తు విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ మరి ఇంత సమయమైనా కూడా మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఒక జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమాన్ని చేపడం చేసినందుకు మళ్ళొకసారి శ్రీ మార్కండే పద్మశాలి స్వచ్ఛంద సేవ సంస్థ మంత్రుల మంత్రిరాల పరంగా మీ అందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ జై పద్మశాలి జై పద్మశాలి జై పద్మశాలి జై పద్మశాలి జై మార్కండేయ పద్మశాలి పద్మశాలి మీ అందరికీ మళ్ళొకసారి జై మరుకండ్రి నమస్తే అందరికీ థ్యాంక్ యూ